హైదరాబాద్ శివార్లో మరో దిశ తరహా మర్డర్ సంచలనం రేపుతోంది. ఔటర్ రింగ్ రోడ్ కాజ్వే కింద మహిళ శవం తగలబడి కనిపించడం కలకలం రేపింది. Medchal జిల్లా మునీరాబాద్ సమీపంలో ఔటర్ రింగ్ రోడ్ కాజ్వే కింద వివాహితను అతి దారుణంగా హత్య చేశారు. బండరాళ్లతో కొట్టి పెట్రోల్ పోసి తగలపెట్టేశారు. స్పాట్ కు చేరుకుని ఆధారాలు సేకరించింది క్లూస్ టీమ్. అటు Medchal పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టు మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన వివాహిత వయస్సు 25 నుంచి 30 ఏళ్ల మధ్య ఉందని గుర్తించారు. అత్యాచారం జరిపి హత్య చేశారా అన్న కోణంలో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు పోలీసులు. ఈ కేసులో పోస్టు మార్టం నివేదిక చాలా కీలకంగా మారనుంది. దిశ తరహా సంఘటన చోటు చేసుకుంది హైదరాబాద్ శివార్లో. ప్రస్తుతం దృశ్యాలు NTV స్క్రీన్ మీద మనం చూస్తున్నాము. ఔటర్ రింగ్ రోడ్ కాజ్వే కింద మహిళ శవం తగలబడి కనిపించడం కలకలం రేపింది. Medchal జిల్లా మునీరాబాద్ సమీపంలో ఔటర్ రింగ్ రోడ్ కాజ్వే కింద వివాహితను అతి దారుణంగా హత్య చేశారు. బండరాళ్లతో కొట్టి చంపారు. పెట్రోల్ పోసి తగలపెట్టారు. స్పాట్ కు చేరుకుని ఆధారాలు సేకరించింది క్లూస్ టీమ్. అటు Medchal పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన వివాహిత వయస్సు 25 నుంచి 30 ఏళ్ల మధ్య ఉందని గుర్తించారు. అత్యాచారం జరిపి హత్య చేశారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఈ కేసులో పోస్టుమార్టం నివేదిక కీలకంగా మారబోతుంది. అసలు ఆ మహిళ ఎవరు, ఇక్కడికి తీసుకొచ్చి ఆమెను కొట్టి చంపాల్సిన అవసరం ఏంటి, ఏమైనా మిస్సింగ్ కేసులు ఏమైనా నమోదయ్యాయా, ఈ దిశగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు పోలీసులు. సంఘటనా స్థలంలో క్లూస్ టీం అంతా కూడా సేకరిస్తున్నారు. హైదరాబాద్ శివార్లో మరో దిశ తరహా మర్డర్ సంచలనం రేపుతోంది. దీనికి సంబంధించి లేటెస్ట్ ఇన్పుట్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, అసలు ఏం జరిగింది? పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఏ దిశగా కొనసాగుతోంది?
Medchal పోలీస్ స్టేషన్ పరిధిలో వివాహిత దారుణ హత్యకు గురైంది. ఓఆర్ఆర్ ఎక్కడైతే బైపాస్ బ్రిడ్జ్ కింద ఆ మృతదేహం లభ్యమైంది. సుమారు 25 నుండి 30 సంవత్సరాల వరకు ఆ వివాహిత ఉంటున్న ఇన్ఫర్మేషన్ కూడా బేస్ చేసుకొని పోలీసులు సమాచారం అందుకొని ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతానికి మనము ఘటనా స్థలం వద్ద ఉన్నాము. ఇది Medchal జిల్లా పరిధిలోని outer ring road bypass under bridge సమీపంలో మృతదేహం లభ్యమైన సమాచారం బేస్ చేసుకొని ఇటు క్లూస్ టీమ్ అలాగే పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతానికి మనతో పాటు మాట్లాడేందుకు Medchal ఏసీపీ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఎన్ని గంటలకు మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది? అసలు ఈ లేడీ ఎవరు, ఏ విధంగా జరిగింది? అసలు
3 o'clock సమాచారం వచ్చింది. ఆ లేడీ ఎవరన్నది ఇంకా ఐడెంటిఫై అవ్వలేదు. ఆమె ప్రాథమికంగా అబ్జర్వ్ చేసిన ప్రకారం 25 to 30 years ఉంటుంది. 5 feet height ఉంటుంది. లీన్ పర్సనాలిటీ, బక్కగా ఉంటుంది. మోస్ట్లీ రీసెంట్లీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. అంటే న్యూలీ ఆర్నమెంట్స్, రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నవి, శారీ అండ్ జాకెట్లో ఉన్నది. అయితే ఇది ఎవరో ఆమెకు దగ్గర తెలిసిన వ్యక్తులే చేసిన హత్యగా అనుమానిస్తున్నాము. ఎందుకంటే ఆమె విల్లింగ్ లేకుండా అంత లోపలికి కల్వర్ట్ కిందికి వెళ్ళడం జరగదు. అక్కడ ఆమెను నమ్మించి తీసుకెళ్లి చంపి ఆమెను గుర్తుపట్టకుండా ఆమె బట్టల ఆమె పైన వేసి కాల్చివేసినట్టుగా అనుమానిస్తున్నాము.
ఓకే
దీనికి సంబంధించి అన్ని క్లూస్ టీమ్స్, మా డిటెక్టివ్ టీమ్స్, ఎస్ఓటి, సిసిఎస్ అన్ని టీమ్స్ కూడా రంగంలోకి దించడం జరిగింది. త్వరలో ఆమె ఐడెంటిటీ డిస్క్లోజ్ చేస్తే ఆల్మోస్ట్ మర్డర్ కేసు కూడా డిటెక్ట్ అయిపోతుంది.
ఓకే, అంటే ఆధారాలు ఏమున్నాయి సార్? అంటే ఒంటి పైన కానీ అలాగే చేతి పైన పచ్చబొట్టు, ఇద్దరు వ్యక్తుల పేర్లు,
ఒంటిపైన చేతిపైన ఒకటి శ్రీకాంత్ అని తెలుగులో పచ్చబొట్టు ఉంది, నరేంద్ర అని ఇంగ్లీష్లో పచ్చబొట్టు ఉంది. అదేవిధంగా ఒక ఆర్నమెంట్ రోల్డ్ గోల్డ్ది ఉంది, నల్ల పూసల గొలుసు రోల్డ్ గోల్డ్ ఉంది. శారీ ఉన్ను జాకెట్ మ్యాచింగ్ కలర్ఫుల్ శారీ ఉన్నది.
అంటే అత్యాచారం చేసిన తర్వాత హత్య చేశారు. అంటే మీరు వచ్చిన ఆ క్రమంలో ఎలా ఉండింది అసలు సిచ్యువేషన్ ఏంటి అసలు ఆమె? అంటే అత్యాచారం చేసి హత్య చేశారా ఆమె ఏంటని అనుమానం?
అత్యాచారం చేసే అవకాశం అయితే లేదు. ఆమె విల్లింగ్ తోటే అంత లోపలికి వెళ్ళింది. ఆమెకు చాలా దగ్గరి వ్యక్తి మాత్రమే అంత దూరం తీసుకుపోగలుగుతాడు లోపలికి. ఆమె విల్లింగ్ తోటే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత జరిగిన ఆల్టర్కేషన్ కావచ్చు, లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా అభిప్రాయ భేదం కావచ్చు, తీసుకుపోయినోడికి చంపాలనే ఉద్దేశం ఉండొచ్చు, ఈమె అతన్ని నమ్మి వెళ్ళొచ్చు. ఆ క్రమంలో జరిగిన
ఎంట్రీ ఎగ్జిట్ సంబంధించిన సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎందుకంటే ఓఆర్ఆర్ ఉంది, సో డిస్టెన్స్ లో సరౌండింగ్స్ లో మనం మీ దృష్టికి అలాంటి ఏమైనా
ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ కు దగ్గరలో ఎక్కడ కూడా సీసీ కెమెరాలు లేవు. ఒక కిలోమీటర్న్నర దూరంలో మునీరాబాద్లో కొన్ని ఉన్నవి, అటు రోటరీ దగ్గర కండ్లకోయ దగ్గర ఉన్నవి, కానీ అవి రోడ్ వర్క్ లో
మిస్సింగ్ కేసులు అట్లాంటివి కూడా ఏం లేవు.
మిస్సింగ్ కేసులు వెరిఫై చేస్తున్నాము. ప్రస్తుతానికి dead body identification, dead body మీద ఏమున్నాయి అనేది చూడడం జరిగింది.
ఎన్ని టీమ్స్ ఫామ్ చేశారు ఈ కేసు డిటెక్ట్ విషయంలో? మీరు ఎన్ని టీమ్స్ ఫామ్ చేశారు?
మేము ప్రస్తుతము నలుగురు ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా సిసిఎస్ టీము, ఎస్ఓటి టీము ఉన్నారు. నలుగురు ఇన్స్పెక్టర్లే కాకుండా మళ్ళీ డిటెక్టివ్ టీమ్స్ ఇంకొక రెండు కూడా అదనంగా ఫామ్ చేయడం జరిగింది.
ఓకే, సో మధ్యాహ్నం 3 గంటలకు పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందింది. ఓఆర్ఆర్ రోడ్ ఎక్కడైతే ఉంటుందో దాని కింద బైపాస్ రోడ్ ఉంది, కల్వర్ట్. ఆ కల్వర్ట్ దగ్గరనే మా వివాహితను పరిచయం ఉన్న వ్యక్తి తీసుకురావడం, తర్వాత ఆమె పైన అటాక్ చేసి అత్యంత కిరాతకంగా ముఖం గుర్తుపట్టకుండా బండరాయితో దాడి చేసిన తర్వాత కిరోసిన్ పోసి నిప్పంటించిన తర్వాత ఆమెపై ఉన్న దుస్తులు ఆమె పైన పడేయడం అనేది పోలీసులు వచ్చిన క్రమంలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా పలు ఆధారాలు కూడా సేకరించారు. మొత్తంగా 4 బృందాలుగా ఏర్పడి పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. సో ఇదే ఓఆర్ఆర్ కింద బైపాస్ సంబంధించిన కల్వర్ట్ రోడ్, ఈ కల్వర్ట్ రోడ్డుకు సంబంధించిన ఈ దీని కిందకే అంటే దీనిలోనికి ఆమె ఒక వ్యక్తితో వెళ్ళింది. ఆమె చేతి పైన నరేందర్ అలాగే శ్రీకాంత్ ఇద్దరు పేర్లు ఉన్నాయి. ఆ ఇద్దరు వ్యక్తులకు సంబంధించి పచ్చబొట్లు ఉన్నాయి. అలా రీసెంట్గా మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. జ్యువెలరీస్ విషయానికి వస్తే కూడా రోల్డ్ గోల్డ్ సంబంధించిన ఆర్నమెంట్స్ ఆమె ధరించినట్లు తెలుస్తుంది. వివాహిత వయసు 25 నుండి 30 సంవత్సరాలుగా ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. తలపో రాయితో దాడి చేసి పెట్రోల్ లేదంటే కిరోసిన్ పోసి నిప్పంటించారు గుర్తు తెలియని వ్యక్తులు. ఎలాంటి ఆనవాలు లేకుండా పెట్రోల్ పోసి నిప్పంటించి ఇక్కడ నుంచి ఎస్కేప్ అయ్యారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలాన్ని చేరుకున్నారు Medchal పోలీసులు, అలాగే క్లూస్ టీమ్ పోలీసులు. ఈ కేసు డిటెక్ట్ చేసేందుకు కూడా వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. సో సరౌండింగ్స్ ఓఆర్ఆర్ సమీపంలో అంటే ఎంట్రీ ఎగ్జిట్ సంబంధించిన సీసీ కెమెరాలను కూడా పోలీసులు పరిశీలిస్తా ఉన్నారు, ఆధారాలు సేకరిస్తున్నారు. చేతిపై శ్రీకాంత్ తెలుగులో రాస్తుంది, అలాగే నరేందర్ అని ఇంగ్లీష్లో రాస్తుంది. సో ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరై ఉండొచ్చు, అలాగే వీరిద్దరు ఎక్కడి నుండి ఎటువైపు వచ్చారు అనేది ప్రస్తుతం పోలీసులు అన్వేషిస్తా ఉన్నారు. మొత్తంగా మధ్యాహ్నము 3 గంటల ప్రాంతంలో మహిళ డెడ్ బాడీని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన పోలీసులు, క్లూస్ టీమ్, అలాగే డిటెక్టివ్ టీమ్స్, సిసిఎస్ టీమ్స్ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నాయి. సో పోలీసులు హత్య కేసుగా నమోదు చేసుకుని వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఈ వివాహిత వివరాలకు సంబంధించి కూడా ఎవరు, అలాగే అంత కిరాతకంగా హతమార్చడానికి గల కారణాలు ఏంటి, ఈ వెనక ఉన్న నేరస్తులు ఎవరు, ఇవన్నీ కూడా వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఓటు స్టూడియో.